హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 28వ తేదీ ఆగస్టు నెల 2025 అండి. మరి నిన్నటి రోజు అయితే మన ఛానల్ అయితే వీడియో అప్లోడ్ చేయలేదు. అయితే నిన్నటి వివరాలు మరి ఈ రోజు వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి నిన్నటి రోజున అనంతపూర్ మార్కెట్కి ఎన్ని టన్నులు చెనిక్కాయలు వచ్చాయంటే 500 టన్నుల దాకా అయితే చెనిక్కాయలు అయితే రావడం జరిగింది. మరి సూపర్ టాప్ కూడా నిన్నటి రోజున 15,500 రూపాయలు మాత్రమే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు వివరాలు తెలుసుకుందామండి. ఈరోజు కేవలం 230 టన్నులు మాత్రమే అనంతపూర్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నిన్నట్లాగే 7,000 నుంచి మొదలైందండి. 7,000 నుంచి మొదలై మరి యావరేజ్గా ఎక్కువ ఏ విధంగా వెళ్ళాలంటే 10,000, 12,000, 15, 12,500 లోపు అయితే ఎక్కువగా యావరేజ్ ప్రైస్ అయితే వెళ్ళడం జరిగింది నిన్నటి రోజున అనంతపూర్ మార్కెట్లో. మరి ఈరోజు ఏంటి సూపర్ టాప్ ఏంటి అంటే ఈరోజు కూడా ఎక్కువగా అయితే 10,000, 11, 12,000 దాకా అయితే యావరేజ్ ప్రైస్ వెళ్ళాయండి. సూపర్ టాప్ ఈరోజు కూడా 15,500 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. పండుగ ఫెస్టివల్తో కొద్దిగా అయితే డౌన్ అయిందని చెప్పడం జరిగింది.